హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం కర్కాటక రాశి గురించి ఈ వీడియోలో చక్కగా వివరంగా తెలుసుకుందాం. అలాగే ఈ కర్కాటక రాశి కిందికి వచ్చేటటువంటి నక్షత్రాలను కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. పుష్యమి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, అలాగే ఆశ్లేష నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, అలాగే పునర్వసు నక్షత్రం 4వ పాదంలో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందిన వారుగా పరిగణిస్తారు. అలాగే మనకి ఏదైనా సరే ప్రాబ్లం వచ్చేటప్పుడు, అంటే మనల్ని ఎవరైనా సరే మోసం చేస్తున్నప్పుడు, ధనం విషయంలో కావచ్చు, ప్రేమ విషయంలో కావచ్చు, అలాగే మనకి ఏదైనా సరే ఆపద ముంచుకొస్తుంది, అది మన వాళ్ళ నుండే, మన అనుకునేటటువంటి బంధువుల నుండో, స్నేహితుల నుండో, మన అనుకునే వాళ్ళ నుండో ఆపద మొదలవుతుంది అన్నప్పుడు మనల్ని కష్టాల పాలు చేయడానికి కానీ, మనల్ని ఆర్థికంగా నష్టపరచడానికి కానీ, లేదంటే వేరే వేరే విధాలుగా వాళ్ళు ప్రయత్నాలు చేస్తూ మన జీవితాన్ని పాడు చేయడానికి కానీ ఇలాంటివి ఏవైనా జరుగుతున్నప్పుడు మనకి కొంచెం అనిపిస్తుంది, అరే ఇన్నాళ్ల నుండి నేను భగవంతుడి నామస్మరణ చేసుకుంటున్నానే, మరి మాకు కొంచెం ఏదైనా భగవంతుడు ఇదిగో నీకు ఈ ఆపద వస్తుంది, మాకు కొంచెం ముందే తెలియజేస్తుంటే మేము ఆ ఆపద నుండి బయటపడి సంతోషపడేవాళ్ళం కదా అని చాలామందికి అనిపిస్తూ ఉంటుంది. అలాంటి వారి కోసం ఇక 18 సంవత్సరాల తర్వాత రాహుకేతుల యొక్క ప్రభావం, అంటే రాహు కుంభరాశిలోకి, కేతువు సింహరాశిలోకి ప్రవేశించడంతో గ్రహాల మార్పుతోటి మిగతా ద్వాదశ రాజులన్నిటి మీద కూడా మంచి ప్రయోజనం కలగబోతుంది ఈ రాశి వారికి. మరి ముఖ్యంగా కర్కాటక రాశి వాళ్ళకి మనం ఇప్పటిదాకా కూడా ఏం చెప్పుకుంటూ తెలుసుకుంటూ ఉన్నామో, అంటే మనకి మనవారు ఎవరు, పరాయి వారు ఎవరు, మనకి కష్టాలలో ఉండేటప్పుడు మనల్ని చూసింది ఎవరు, ఈ విషయాలన్నీ కూడా ఆ భగవంతుడు మనకి ప్రతిదీ కూడా వివరించి వివరించి, అంటే ఒక చిన్న పిల్లాడికి పలక మీద మనం అఆలు ఎలా నేర్పిస్తామో మనకి జీవిత పాఠాలు నేర్పించవలసినటువంటి సందర్భం కూడా మనకి ఈ సంవత్సరం ఉన్న కాలం, అంటే ఈ రాహుకేతుల యొక్క ప్రభావం మే 18వ తారీఖు నుండి కూడా మనకి అన్ని ద్వాదశ రాశుల మీద ప్రభావం పడుతుంది. అలాగే మరీ ముఖ్యంగా 2026 డిసెంబర్ 4వ తేదీ దాకా, అంటే సుమారు సంవత్సరం ఉన్నర దాకా కూడా మనకి మంచి ఏం జరగబోతుంది, అలానే మనల్ని మోసం చేసేవారు ఎవరు, ఇన్నాళ్ళు కూడా మన అనుకునేవారు మనకు కష్టం వస్తే మనకి దూరం ఎలా అయిపోయారు అంటే ప్రతిదీ కూడా ప్రాక్టికల్గా భగవంతుడు మనకు వివరిస్తాడు. ఇప్పటికీ కూడా మనం తెలుసుకోకపోతే మాత్రం ఇంకా చేసేది ఏం లేదు. అంటే మనం ఎన్నాళ్ళు కూడా మన ముందు నవ్వుతూ నటిస్తున్న వాళ్ళు మన కోసమే వాళ్ళు ఎప్పుడు కూడా మాట్లాడుతూ మన బాగోగులే చూస్తున్నారేమో అని మనం ఎప్పుడు కూడా ఆలోచిస్తూ ఉంటాం. కానీ వాళ్ళందరూ కూడా మన దగ్గర ఉన్నటువంటి డబ్బు కోసమో, లేదంటే మన దగ్గర ఉన్నటువంటి వివిధ కారణాల గురించో, సమస్యల నుంచి వాళ్ళు బయటపడడానికో, లేకపోతే వాళ్ళ స్వలాభం కోసం మనల్ని వినియోగించుకుంటున్నారా, ఇవన్నీ కూడా వీరంతా మన బంధువుల, స్నేహితుల, అసలు మన అనుకునే వాళ్ళ? నీ జీవితంలో నీ కష్టం వస్తే మాత్రం, అంటే ఇన్నాళ్ళు కూడా నువ్వు సుఖం చూసావు, అందరూ కూడా వచ్చారు పరిగెట్టుకొని, అంతా ఉన్నారు, సంతోషంగా నీతో గడిపారు, నీకు డబ్బు కావాలంటే నువ్వు డబ్బు ఇస్తున్నావు, సహాయ సహకారాలన్నీ తీసుకుంటున్నావు. ఇంట్లో భార్య పిల్లలు చెప్తూనే ఉంటారు, ఏమండి మనం తప్పు చేస్తున్నామా అని. ఏంటి అందరూ అడిగిన వారు అడిగినట్టుగా మీరు డబ్బులు ఇచ్చుకుంటూ పోతున్నారు, అందరూ మనవాళ్ళు మనవాళ్ళు, మన స్నేహితులే, బంధువులే, మన చుట్టాలే అంటున్నారు. కానీ మరి మనకి ఎప్పుడైనా సరే కష్టం అంటే కూడా ఎవరైనా వస్తారా అంటే ఎందుకు రారు, నేనంటే ఏమనుకుంటున్నావు, నేనంటే ప్రాణం పెట్టేస్తారు, వాళ్ళందరూ కూడా నేనంటే ప్రాణం ఇచ్చేస్తారు అంటుంటాం. కానీ నిజానికి కుటుంబంలోని మనకు కష్టం వచ్చినా, మన కుటుంబ సభ్యులకి ఏమాత్రం కష్టం వచ్చినా సరే నిజంగా మనం అంటే ప్రాణం పెట్టేవాళ్ళు కనీసం వేలు మీద లెక్క పెట్టడానికైనా ఉండరు. అంటే మనం సంతోషంగా ఉన్నామంటే మాత్రం పరిగెట్టుకొచ్చేవాళ్ళు వేల మందిలో ఉంటే, మనకి కష్టం అనేసరికి వచ్చేవాళ్ళు వేలు మీద లెక్క పెట్టుకునేటటువంటి పరిస్థితి ఏర్పడింది. అంటే ఇదంతా కూడా భగవంతుడు వీళ్ళు నీకు ఇప్పటిదాకా మన అనుకొని పరిగెట్టావు కదా, ఇదిగో నీకు కష్టం వచ్చింది చూడు ఎంతమంది వచ్చారో, మన అనుకొని పరిగెట్టావు కదా, ఇదిగో నీకు బాధ వచ్చింది, నీ కుటుంబంలో చాలామంది ఎలా ఉన్నారో చూడు, నీకు సహాయం చేయడానికి ఎంతమంది ఉన్నారో చూడు, అంటే ఇప్పటిదాకా నువ్వు పరా అనుకునే వాళ్ళు మన అయ్యారు, మన అనుకునే వాళ్ళు పరాయి అయ్యారు. మనకి కష్టం వచ్చిందని చెప్పి మనం ఫోన్ చేయగానే మన ఫోన్ నెంబర్ చూసి ముందే మనం కష్టంలో ఉన్నామని తెలుసుకుని ఫోన్ చూసి సైలెంట్లో పెట్టి పక్కన పెట్టేసి తల తిప్పుకొని తిరిగే వాళ్ళు ఎంతోమంది ఉన్నారని, వాళ్ళందరూ కూడా ఎవరు ఏంటి వాళ్ళు ఎలా ఉన్నారు అనేటటువంటి ఈ విషయాలన్నీ కూడా ఈ సంవత్సరంన్నర కాలంలో కూడా మనకు వివరంగా అనేది తెలియజేయడం జరుగుతుంది. నీ జీవితంలో నువ్వు వీళ్ళని ఇష్టపడ్డావు, నిన్ను ఎంత మోసం చేశారో, లేదంటే వీళ్ళకి నువ్వు ఇంత సహాయం చేశావు కదా, నీ కష్టం వచ్చినప్పుడు చూడు ఎవరెవరు సహాయం చేస్తున్నారో, ఇలా ప్రతిదీ కూడా మనకు తెలియజేయడానికి రాహు తాలూకా ప్రభావం అనేది వీరి మీద చాలా చక్కగా ఉంటుంది. ఇది చాలామంది అనుకుంటూ ఉంటారు, ఇది మనకి చెడు చేస్తుంది అని. మన జీవితంలో ఏదైతే ఇప్పటిదాకా కళ్ళు మూసుకుపోయి ప్రయత్నించారో అది కళ్ళు తెరిపిస్తుంది ఈ రాహుమాయ అనేది. మన జీవితంలో ఒక సరికొత్త అయినటువంటి నడవడిక, ఇప్పటిదాకా కూడా మన డబ్బుని ఎంత విచ్చలవిడిగా ఖర్చు పెట్టామో, మీరు కష్టంలోనే ఎంత డబ్బు ఉపయోగపడేది అనేది కూడా ఆలోచించకుండా కూడా ఎంతో డబ్బు విచ్చలవిడిగా ఖర్చు పెట్టారు. నా అనుకునే వాళ్ళందరికీ కూడా డబ్బు ఎంతగా ఖర్చు పెట్టినప్పటికీ కూడా అదే డబ్బు చేయి చాపి అడగవలసినటువంటి పరిస్థితి ఏర్పడింది. అంటే అది మీలో 100% తప్పు ఉంది. మీకు తెలియజేసేదే ఈ రాహు తాలూకా విషయం. ఇలాంటి ఏదైతే మాయలో మీరు చేస్తూ ఉన్నారో అదంతా కూడా మీకు నిజంగా తెలియజేసేదే ఈ రాహు తాలూకా విషయం. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, చాలా ఉదాహరణలు మీ జీవితంలో ఈ సంవత్సర కాలంలో మీ ప్రేమ విషయం దగ్గర నుండి మీ జీవితంలో సంసారంలో జరిగేటటువంటి అనేక రకాలైనటువంటి విషయాల కోసం, అలాగే పిల్లల కోసం అన్నీ కూడా చాలా చక్కగా వివరిస్తూ మీ జీవితంలో నువ్వు ఇలా మంచి చేసుకుంటే మీ పిల్లలకి ఎంతమంది మంచి జరుగుతుంది, నీ భార్య పిల్లల్ని ఇంత బాగా చూసుకుంటే నీ జీవితం ఎంత బాగుంటుంది, నీ తల్లిదండ్రులను ఎంత పూజించుకుంటే నీకు అంత వైభవంగా ఉంటుంది, నీ జీవితం ఇలా ప్రతిదీ కూడా తెలియచేసుకుంటూ వెళ్ళడమే ఈ సంవత్సరం ఉన్నర కాలంలో కూడా మీకు చాలా చక్కగా మీ కళ్ళు అనేది ఈ విషయాల్లో తెరుచుకోబడతాయి. అలాగే ఇంకా మంచి విషయాలు అంటే ఇప్పటిదాకా మీరు నెగిటివ్ చూశారు, కానీ జీవితంలో పాజిటివ్ విషయాలు కూడా చూసుకున్నట్లయితే ఈ కర్కాటక రాశి వాళ్ళకి మరీ ముఖ్యంగా చదువుకునే పిల్లలకైతే మాత్రం ఒక అదృష్ట యోగం అనే చెప్పుకోవాలి. ఈ సంవత్సరం ఉన్నర కాలంలో కూడా అంటే విదేశీ చదువుల కోసం చదువుకుందాం, విదేశాలలో ఇప్పటిదాకా కూడా బాగా చదువుకున్న విదేశీయానంలోకి వెళ్ళి ఒక మంచి చదువులు చదువుకుందాం, అక్కడ మంచి ఉద్యోగం సంపాదించుకుందాం అనేటటువంటి ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతమై వాళ్ళు సక్సెస్ సాధించడానికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. అలాగే వాళ్ళ జీవితంలో ఏదైతే అనుకుంటున్నారో అంటే ఇక్కడే ఉండి ఒక మంచి క్యాంపస్లో సీట్ సంపాదించుకుందాం, ఇక్కడే ఉండి ఒక మంచి మంచి ఎంసెట్లోనో లేదా నీట్లోనో ర్యాంకులు సాధించుకొని ఇక్కడే ఒక మంచి కాలేజీలో విద్యా ప్రయాణాలు చాలా చక్కగా సాగిద్దాం అనేటటువంటి వారికి కూడా ఇది ఒక మంచి అవకాశంగా చెప్పుకోవచ్చు. కాబట్టి చాలా చక్కగా చదువుకొని ఒక మంచి ఉద్యోగం సాధించుకోవడానికి కూడా అవకాశం అనేది ఉంటుంది.
పిల్లలకి వాళ్ళ కష్టానికి వాళ్ళు కష్టపడినటువంటి వాటికి ఫలితాలు దక్కే అవకాశాలు కూడా చాలా చక్కగా ఉంటాయి. వాళ్ళు అనుకునేటటువంటి కాలేజీలో ప్లేస్మెంట్లో సాధించుకోవడం, ఉద్యోగాలు సాధించుకోవడం కావచ్చు, ఇటు గవర్నమెంట్ ఉద్యోగాలు అవ్వచ్చు, అటు ప్రైవేట్ ఉద్యోగాలు అవ్వచ్చు, ఏదైనా మంచి వాళ్ళు అనుకునేటటువంటి మంచి మంచి ప్యాకేజీలతోటి ఉద్యోగాలు సాధించుకోగలుగుతారు. అలాగే వాళ్ళకి మ్యారేజ్ అంటే సంబంధాలు కూడా చాలా చక్కగా సెట్ అవ్వడం అనేది జరుగుతుంది. పెళ్లి జరగడం, పిల్లా పాపలతో సుఖ సంతోషాలతో ఉండడం. ఈ సంవత్సర కాలంలో కూడా ప్రతి విషయం ఏదైతే పిల్లలందరూ కూడా స్టక్ అయిపోయి పనులన్నీ కూడా జరగలేకుండా ఉంటారో అటువంటి అన్నీ కూడా చకచక అన్ని పనులు కూడా సక్సెస్ సాధించడానికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. అలాగే ఆరోగ్య విషయంలో కూడా కొంచెం బాగుంటుంది. ఆరోగ్యపరంగా కూడా అలాగే కొన్ని విషయాలు చూసుకున్నట్లయితే ఆర్థికంగా కరోనా దగ్గర నుండి కూడా ఆర్థికంగా చాలా చిక్కిపోయినటువంటి వారు, అంటే ఎంత సంపాదించాం అంటే అంతంత మాత్రం సంపాదన కూడా ఏదో రకమైన ఖర్చు, అది ఫలానా ఖర్చుకి మనమే ఖర్చు పెట్టుండొచ్చు, లేదా ఇతరులకి దాన ధర్మాలు చేసి ఉండొచ్చు, లేదంటే కష్టం అనే వాటికి అవ్వచ్చు, లేదంటే మనకి సొంత ఖర్చులే ఎక్కువగా అయిపోవచ్చు, లేదంటే ఆ ఖర్చులకి మనం అంటే తెలుసుకోలేక మనకి కష్టాలలో మనకి డబ్బు ఉపయోగపడుతుంది అని మనం ఏదో ఊహించి అలా తెలుసుకోవడం, ఇలా చాలా రకాలైన ఇబ్బందులు పడ్డారు. అలాగే వ్యాపారులు కూడా అంతగా మందపోడిగా సాగడం, అప్పులు పెరగడం, కొంచెం డిస్టర్బెన్స్ ఏదైనా అవ్వచ్చు, ఆర్థికంగా డిస్టర్బ్ అయ్యారు. కానీ ఈ సంవత్సర కాలంలో కూడా ఆర్థికంగా నిలదొక్కుకోగలం. మనకి రావాల్సినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆస్తి రూపంలో కావచ్చు, లేదంటే కొంచెం గొడవల్లో ఉండిపోయినటువంటి డబ్బు కానీ, లేదంటే కాంట్రాక్ట్లో చిక్కుపోయినటువంటి డబ్బు అవ్వచ్చు, స్థలాల మధ్యలో చిక్కుకుపోయినటువంటి డబ్బులు అవ్వచ్చు, అవన్నీ కూడా వీరికి రికవరీ అయ్యే అవకాశం అనేది ఈ సమయంలో ఉంది. మళ్ళీ మీరు డబ్బు విషయంలో ఇంకా లోటు లేకుండా పూర్వగమనం సాధించి ఉపయోగించడానికి కూడా చాలా చక్కటి అవకాశాలు అయితే మాత్రం ఆ భగవంతుడు మీకు కల్పిస్తారు. అలాగే ఇంకో విషయం ఏంటంటే ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ ఏవైనా చిన్న చిన్నవి ఉన్నా అవన్నీ కూడా తుఫాన్ లాంటివి మళ్ళీ భార్యాభర్తల మధ్యన కూడా మంచి అండర్స్టాండింగ్ వచ్చి వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళు చక్కగా నిర్మించుకోగలుగుతారు. పిల్లల జీవన శైలి కూడా చాలా చక్కగా ఉంటుందని చెప్పుకోవచ్చు. తల్లిదండ్రులు అంటే గౌరవం, అపారమైనటువంటి ప్రేమ అనేవి ఉండడం ఉంటుంది. కర్కాటక రాశిలో చూసుకుంటే పిల్లలకి తల్లిదండ్రులు అంటే మాత్రం చాలా అపారమైనటువంటి ప్రేమ. అది మనం చాలాసార్లు గమనించవచ్చు. చిన్నప్పుడే ఈ ప్రేమను చూపిస్తారేమో అనుకుని వీళ్ళకి 50 ఏళ్ళు వచ్చినా, 40 ఏళ్ళు వచ్చినా, 30 ఏళ్ళు ఉన్నా కూడా తల్లిదండ్రులతో ఎప్పుడు కూడా మాట్లాడుతూ ఉంటారు చిన్న పిల్లల్లాగా. ప్రతిరోజు కూడా తల్లిదండ్రులు స్మరించుకుంటూ ఉంటారు. వీళ్ళలో ఉన్నటువంటి ఒక గొప్పదనం అంటే కర్కాటక రాశి వాళ్ళల్లోకి తల్లిదండ్రులని ఎక్కువగా పూజించడం, ఆరాధించడం. అలాగే లేడీస్ అయితే స్త్రీలో చూసుకున్నట్లయితే అత్తమామగా అమ్మా నాన్నని ఎంత బాగా చూసుకుంటారో అత్త మామయ్యను కూడా అంతే బాగా చూసుకోవడం వీళ్ళలోని ఒక గొప్ప నైపుణ్యం అని చెప్పవచ్చు. వీళ్ళ జీవన శైలిలో కూడా చాలా మంచి మార్కులు అయితే వీళ్ళు కొట్టేస్తారు కర్కాటక రాశి వాళ్ళకి. అలాగే ఇప్పటిదాకా ఏదైతే చూస్తూ ఉన్నారో జీవితంలో ఇవన్నీ ఈరోజు ఇవన్నీ కూడా మీకు నిజమయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ కర్కాటక రాశి వాళ్ళు జీవితంలో ఏదైతే సాధించుకున్నారో, డబ్బు సంపాదించుకున్నారు, ఆర్థికంగా పలుకుబడి సంపాదించుకున్నారు, అన్నీ చాలా చక్కగా ఉన్నాయి. కానీ మనం ఏదైనా సరే ఏ రోజైనా సరే ఆలోచించారా అనేది చూసుకుంటే అది ఎప్పటికీ కూడా ఒక క్వశ్చన్ మార్క్ కిందే ఉండిపోతుంది. మీరు ఏ రోజు కూడా ఒక మంచి బట్టల కోసం ఆలోచించలేదు. లేదంటే నలుగురిలో చూస్తుంటారు చాలామంది బంగారాలు వేసుకొని, ఉంగరాలు వేసుకొని, పెద్ద పెద్ద నగలు పెట్టుకొని ఆడంబరంగా వెళ్తుంటారు. కానీ మీకు అలాంటివి కూడా ఎప్పుడూ కూడా ఉండవు. చాలా సైలెంట్గా, డీసెంట్గా ఎప్పుడు కూడా మన పని అనేది మనం చాలా చక్కగా చేసుకుంటూ ఉండాలి అని అలా అనుకుంటూ వెళ్ళిపోతుంటారు. గొప్పలకి పోకుండా ఉంటారు. అదొక పెద్ద ప్లస్ పాయింట్ అని ఈ కర్కాటక రాశి వారికి చెప్పుకోవచ్చు. వాళ్ళు గొప్పలకి పోరు. అలాగే ఎవరైనా సరే పొగిడితే తినేటటువంటి పొగడతలకి లొంగిపోరు. ఈ రెండు కూడా వీరి జీవితంలో ప్లస్ పాయింట్లు అని చెప్పవచ్చు. ఎందుకంటే వీరి జీవితంలో ప్రతిదీ కూడా ఎంతో కష్టపడి తల్లిదండ్రులు మనకు నేర్పినటువంటి ఒక గొప్ప పాఠం ఇది, డిసిప్లిన్ అనేది. ఇది మనకున్నటువంటి ఆ డిసిప్లిన్ ద్వారానే ఈరోజు ఈ సంఘంలో గౌరవం, అలాగే ఈ డిసిప్లిన్ మన పిల్లలకు మనం ఇవ్వడం ద్వారా కూడా వాళ్ళు మనలాగే ఉంటారు. అందుకే అని ఈ రాశి వాళ్ళు వాళ్ళ పిల్లలకి కూడా ఇది నేర్పించడం జరుగుతుంది. వీరికి పిల్లల పట్ల చాలా ప్రేమ ఉంటుంది. ఎక్కడైతే డిసిప్లిన్గా తల్లిదండ్రులు పిల్లల్ని పెంచగలుగుతారో ఆ డిసిప్లిన్ అనేది పిల్లలకి ఎప్పుడైతే మనం ఇవ్వగలుగుతారో అక్కడ మాత్రం ప్రేమ ఆప్యాయతలు అనేవి చాలా చక్కగా ఉంటాయి. ఎందుకంటే ఎప్పుడు కూడా ఆధ్యాత్మికంగా ఇంట్లో ఎప్పుడు కూడా పూజలు చేసుకుంటూ దీపధూప నైవేద్యాలు చేసుకుంటూ ఉండడం వల్ల అదే పిల్లల్లో కూడా ఉదయం లేచిన దగ్గర నుండి దేవుడికి దండం పెట్టుకోవడం, హనుమాన్ చాలీసా చదవడం, లేదంటే వినాయకుడి గుడికి వెళ్తూ ఉండడం, ఆంజనేయ స్వామికి గుడికి వెళ్తూ ఉండడం, రాముల వారికి గుడికి వెళ్తూ ఉండడం, ఆధ్యాత్మికంగా వాళ్ళలో ఉన్నటువంటి భావన ఏదైతే ఉందో అది కూడా క్రమక్రమంగా వాళ్ళల్లో ఆ భావన అనేది పెరిగి వాళ్ళ జీవితంలో కూడా తల్లిదండ్రులను గౌరవించడం, గౌరవంగా మాట్లాడడం, అభిమానించడం, ప్రేమించడం ఇవన్నీ కూడా ఆటోమేటిక్గా జరుగుతూ ఉంటాయి.
అదే అంటాడు, మన జీవితంలో మనకి డిసిప్లిన్ ఏదైతే ఉందో, మనకిచ్చినటువంటి మన తల్లిదండ్రుల యొక్క గిఫ్ట్ ఏదైతే ఉందో అది దాని వలన మన జీవితంలో మన కోసం మనం ఏ రోజు కూడా ఆలోచించరు. ఈ కర్కాటక రాశి ఇది మాది, మన కోసం మేము అనేదైతే ఎప్పుడూ ఆలోచించరు. ఎప్పుడు కూడా అన్నదమ్ముల కోసం, అక్క చెల్లెళ్ళ కోసం, పిల్లల కోసం, వాళ్ళకి మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళ పిల్లల కోసం, ఇలాగే వీరి జీవితం అంతా కూడా సాక్రిఫైస్ చేస్తూ ఉంటారు ఈ కర్కాటక రాశి వాళ్ళు. వీళ్ళ లైఫ్ని ఎప్పుడు కూడా వాళ్ళు సాక్రిఫైస్ అంటే ఒకళ్ళ కోసం వీళ్ళ జీవితాన్ని వెచ్చిస్తారు అనేది ఒక గొప్ప విషయంగా చెప్పుకోవచ్చు. ఏ రోజు కూడా వాళ్ళ కోసం ఆలోచించకుండా, ఆరోగ్యం కోసం కూడా ఏ రోజు ఆలోచించకుండా, మన జీవితం ఏమైపోతుందో అనేది కూడా ఎప్పుడూ ఆలోచించకుండా, జీవితంలో సంతోషాలు, కలలు ఈ అనేటటువంటివి కూడా దరిదాపుల్లోకి రానివ్వకుండా ఎప్పుడు కూడా అన్నదమ్ములు బాగుండాలి, అక్క చెల్లెళ్ళు బాగుండాలి, ఫ్యామిలీ బాగుండాలి, కుటుంబం బాగుండాలి అని చెప్పి అమ్మా నాన్న బాగుండాలి, అత్తమామలు బాగుండాలి, వీళ్ళందరి కోసం ఆలోచించి వాళ్ళ కోసమే వీరి జీవితం అంతా కూడా ప్రయత్నిస్తూ చివరికి ఎన్నేళ్ళు వచ్చినా సరే మనవళ్ళతోటి వాళ్ళతోటి సంతోషంగా జీవితాన్ని గడపడమే తప్ప వారి కోసం వారు ఏ రోజు ఏ రూపాయి ఏ ఒక్క రూపాయి కూడా ఆలోచించుకొని దాచుకునేటటువంటి తలంపే వీళ్ళ మనసులోకి రాదని చెప్పవచ్చు. అందుకే ఈ కర్కాటక రాశి వారు ద్వాదశ రాశుల్లోని అన్నిటికంటే కూడా గొప్ప మనస్తత్వం కల రాశి అని చెప్పవచ్చు ఈ కర్కాటక రాశి. వీరిని అంటే బయట వీరికి ఎంతున్నా సరే మనసులో అది తెలియనివ్వకుండా మనసుని ఆరాధించుకుంటూ ప్రేమించుకుంటూ వారి మనసుని ఏ రోజైతే ప్రేమించగలుగుతామో, మనసుని ఏ రోజైతే ఆరాధించుకోగలుగుతామో ఆ రోజు ఉన్నటువంటి గొప్పతనం ఏ రోజు కూడా ఉండదు. అలాగే ఇటు పిల్లలకు కూడా ఎడ్యుకేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది. అలాగే వాళ్ళు వాళ్ళు అనుకున్నటువంటి కలలన్నీ కూడా సహకారం పొందగలుగుతారు. మరీ ముఖ్యంగా కొన్ని విషయాలు చాలా జాగ్రత్తగా చూడాలి. ఎందుకంటే ఈ కర్కాటక రాశి వాళ్ళకి చిన్న చిన్న గండాలు అనేవి ఉండడం వలన మీరు ఎప్పుడు బయటికి వెళ్ళినా సరే మనసులో మీ ఇష్ట దైవాన్ని అంటే మీరు ఇంట్లో ప్రతిరోజు కూడా ధూపదీప నైవేద్యాలు చేసుకుంటే అమ్మవారు ఉండొచ్చు, లేదంటే వెంకటేశ్వర స్వామి, లేదా రాముల వారు, హనుమంతులు, ఈశ్వరుడు, మీ ఇష్టదైవం ఎవరైతే అంటే మీకు ఎక్కువగా ఏ దేవతనైతే ఆరాధిస్తూ ఉంటారో ఇంట్లో ప్రతిరోజు కూడా ఆ ఇష్టదైవాన్ని మీరు బయటికి వెళ్ళినప్పుడు కూడా నామస్మరణ చేసుకుంటూ ఉండండి. ఎందుకంటే మనకి ఏ కష్టం వచ్చినా ఏ బాధ వచ్చినా లేదంటే చిన్న చిన్నవి ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా ఎప్పుడు కూడా వాహనాల మీద ఎక్కువ ప్రయాణాలు చేస్తుంటారు. అలాగే ఎప్పుడు కూడా కొంచెం ముఖ్యంగా ఈ సంవత్సర కాలంలో కూడా వాహనాల మీద ప్రయాణం చేసేటప్పుడు కావచ్చు, సముద్ర తీరాలకు, నదీ తీరాలకు, వాటర్ ఫాల్స్కి వెళ్ళినప్పుడు కావచ్చు, కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోవడం చాలా మంచిది. అలాగే ఎప్పుడు కూడా ఇష్టదైవాన్ని పూజిస్తూ కొంచెం పూజ చేసిన బొట్టు పెట్టుకొని ఇంట్లో నుండి బయటకు వెళ్ళేటప్పుడు మీ ఇష్టదైవాన్ని స్మరిస్తూ ఉండడం వలన మీ జీవితంలో సాధించుకోవాల్సినటువంటి ప్రతి విషయం కూడా సక్సెస్ అవుతుంది. ఈ రోజు నాకు ఈ పని అవ్వాలని మీరు అనుకున్నప్పుడు మీరు ఇష్టదైవాన్ని పూజించుకొని నామస్మరణ చేసుకుని కొంచెం గుర్తు పెట్టుకొని మీరు బయటకు వెళ్ళి ఆ పని మీద మీరు ప్రయత్నించండి. ఆ పని మీరు 100కి 100% సక్సెస్ సాధించుకోగలుగుతారు. ఇలా ప్రతి విషయంలో కూడా జీవితంలోనే మన ఇష్టదైవం ఎప్పుడు కూడా మనల్ని కాపాడుతూనే ఉంటారు. ఇక ఈ జూన్ నెలలో కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుందో క్లుప్తంగా తెలుసుకోవాలి అనుకుంటే జూన్ నెల మొత్తం కర్కాటక రాశి వారికి మిశ్రమ ఫలితాలు మాసంగా ఉంటుంది. కొన్ని విషయాల్లో మంచి శుభవార్తను పొందుతారు. మరికొన్ని విషయాల్లో కాస్త జాగ్రత్త అవసరం అవుతుంది. కుటుంబ జీవితం పరంగా చూస్తే కుటుంబ సభ్యుల మధ్య అనుబంధం బాగుంటుంది. ఇల్లంతా సుఖం సంతోషాలతో నిండిపోతుంది. అయితే చిన్న చిన్న అపార్థాలు వచ్చినా అవి త్వరలోనే పరిష్కారం అవుతాయి. పూర్వీకుల ఆస్తికి సంబంధించిన విషయాలలో నిర్ణయాలు తీసుకోవాల్సి రావచ్చు. కుటుంబ పెద్దల ఆరోగ్యంపై శ్రద్ధ చాలా అవసరం. ఆర్థికంగా ఈ నెలలో మీకు స్థిరత్వం అనేది కనిపిస్తుంది. మొదటి 10 రోజులు ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. కానీ తరువాత ఆదాయం బాగుండడం వల్ల బ్యాలెన్స్ అవుతుంది. పెట్టుబడులు చేయాలనుకుంటే ఒకసారి ఆలోచించుకోవడం మంచిది. ఈ నెలలో అనుకోకుండా వచ్చే డబ్బు కొంత ఊరట ఇస్తుంది. అప్పులు తీర్చే అవకాశం కూడా ఉంది. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే గత నెలతో పోలిస్తే మంచి మెరుగుదల కనిపిస్తుంది. మానసిక ఒత్తిడి తగ్గుతుంది. కానీ జీర్ణ వ్యవస్థ సంబంధమైన చిన్న చిన్న ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. నీరు ఎక్కువగా తాగడం, మితమైన భోజనం చేసుకోవడం చాలా అవసరం. ప్రేమ విషయాలలో కొన్ని కొత్త ఆరంభాలు జరుగుతాయి. కొన్ని అనుభూతులు మధురంగా మారుతాయి. అయితే కొంత అసూయ లేదా సందేహాలు మధ్యలో రావచ్చు. అప్పుడు సహనంగా వ్యవహరించాలి. దూరంగా ఉన్నవారు కలవడం వలన హర్షం కలుగుతుంది. వివాహితుల విషయంలో అనుబంధం బలపడుతుంది. చిన్న సంబరాలు ఇంట్లో జరిగే అవకాశం ఉంది. భార్యాభర్తల మధ్య భావోద్వేగాలని మెచ్చుకోగలిగితే మంచి సమయం. విద్యార్థులకు ఈ నెల మిక్స్డ్ టైం అనుకోవచ్చు. కొన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో విజయం కోసం కృషి చేయాలి. ఇది మంచి గురువు సహాయంతో సాధ్యపడుతుంది.
ఉద్యోగస్తులకు కొంచెం వర్క్ పెరగవచ్చు, కానీ మీరు చూపించిన అంకిత భావం మీపై అధికారుల దృష్టిలోకి వస్తుంది. కొత్త బాధ్యతలు రావచ్చు. ట్రాన్స్ఫర్ లేదా కొత్త ఆపర్చునిటీ వచ్చినా ఆలోచించి ముందుకెళ్ళాలి. వ్యాపారస్తులకు కొత్త లావాదేవీలు కావచ్చు లేదా మొదటి పెట్టుబడులు పెట్టకపోవడం మంచిది. కొనుగోలు అమ్మకాలలో జాగ్రత్త అవసరం. ప్రయాణాలు తప్పకపోవచ్చు. కొన్ని ప్రయాణాలు ఆకస్మికంగా జరుగుతాయి. ముఖ్యంగా ఉద్యోగ సంబంధిత ప్రయాణాలు విజయవంతంగా జరుగుతాయి. కుటుంబంతో చిన్న టూర్కు వెళ్ళే అవకాశం కూడా లేకపోలేదు. ఈ నెలలో మితంగా మాట్లాడడం, సహనంగా ఉండడం చాలా అవసరం. ముఖ్యంగా మిత్రుల మధ్యలో లేదా క్లోజ్ రిలేషన్తో విభేదాలు తలెత్తకుండా జాగ్రత్త పడాలి. ఈ నెలలో దైవారాధనకు ఎక్కువ సమయం ఇవ్వండి. ఇంటి దగ్గరనైనా చిన్న సత్యనారాయణ స్వామి వ్రతం, శివాభిషేకం చేయించండి. మీకు 3, 9, 17, 23 శుభదినాలుగా చెప్పవచ్చు. తెలుపు, ఆకుపచ్చ, కాఫీ, బ్రౌన్ ఇది మీకు కలిసొచ్చే రంగులుగా చెప్పవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే జూన్ నెలలో మీరు చూపించే ఓర్పు, సహనం ఆధారంగా మీ విజయాలు ఆధారపడి ఉంటాయని చెప్పవచ్చు. నమస్తే. Thanks for watching.